जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
గణతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం. ప్రజాస్వామ్య
నాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్యాశిష మాగే గాహే తవ జయ గాథ. జనగణ
బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, గణతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय जय हे भारत भाग्य विधाता। हे जय हे जय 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 हे।
भारत माता की जय। बोलो स्वतंत्र भारत की जय। जवान जय किसान, జై జవాన్, జై కిసాన్।
గణతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, భారత్ మాతా కీ.
డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సంకెపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ యందు, వివిధ కుల సంఘాల యందు మరియు మా ప్రాథమిక పాఠశాల యందు ఘనంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని జరుపుకో జరుపుకోవడం జరుగుతుంది. ఎంతోమంది భారతీయుల స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితం ఈ స్వతంత్ర దినోత్సవం అయితే, భారత రాజ్యాంగ భారతదేశ స్థితిగతులను వివరించేందుకు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక అద్భు అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని నిర్మించి భారతదేశ స్థితిగతుల మీద అవగాహన కల్పించి దేశ ఆర్థిక పరిస్థితుల యందు కానీ రాజకీయ పరిజ్ఞానంతో ముందుకు ఎలా వెళ్ళాలనే వివిధ కోణాలలో రాజ్యాంగాన్ని రచించినందుకు గాను ఈరోజు భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు యావత్ దేశమంతటా కూడా ప్రతి భారతీయుడు సగర్వంగా గుండె మీద చేతేసుకొని ఇంత ఘనంగా జరుపుకుంటున్న ఎంతో మంది మహనీయులకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రత్యేకంగా వారికి మోకరిల్లి నమస్కరిస్తూ మరొక్క మారు రాబోయే రోజులలో కూడా భారత రాజ్యాంగానికి అనుస అను అనుసారంగా నడుచుకుంటూ భారతదేశాన్ని వివిధ దేశాలతో పోటీ పడుతూ ప్రథమ స్థానంలో నిలిచేందుకు కూడా మన దేశం ఎంతగానో పాటుపడాలని, కృషి చేయాలని మరొక మారు తెలియజేస్తూ భారత్ మాతా కీ.